ఈరోజు ఈ ఎనికేపాడు గ్రామంలో మీడియా మిత్రులు, ప్రింట్ మీడియా మిత్రులు అందరి సమక్షంలో, జనసేన నాయకులు, నా వీర మహిళలు సమక్షంలో నేను ఒక ఖండన ఒకటి చేయదలుచుకు చేయటానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నిన్న జరిగిన ఎనికేపాడులో స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు, అలాగే మన జాతిపిత మహాత్మా గాంధీ గారి విగ్రహాల్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడానికి ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేయడం జరిగింది. అలాగే టంకస స్థానిక జనసేన పార్టీ నాయకులైనటువంటి టంకసాల సుబ్బారావు గారు ఆర్థిక సహాయంతో అక్కడ విగ్రహాలను పెడతానికి ముందుకు రావడం జరిగింది. ఆ వచ్చిన ధర్మిల ఆ విగ్రహాలని పెట్టుకోవడానికి పర్మిషన్ కూడా ఈవో గారు, స్థానిక ఈవో గారు పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చిన ధర్మిలో మేము విగ్రహాలు పెట్టించుకోవడానికి ప్రిపేర్ అవుతే కొంతమంది స్వార్థపర శక్తులు నిన్న ఓపెన్గానే మాట్లాడతాం, ఒక నాయ స్థానిక నాయకులు స్థానిక నాయకులు కోనేరు సందీప్ గారు అన్న ఆయన నిన్న నాకు ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసి మీరు మా ఊరు వచ్చి వేరే ఊరు నుంచి విగ్రహాలు ఎలా ఓపెన్ చేస్తారని అనడం జరిగింది. ఆయనకి మేము అంటే ఈ సామాన్యమైన అందరికీ అంటే ఈవో గారు పర్మిషన్ తీసుకుంటాం, గౌరవ ఎమ్మెల్యే గారు యార్లగడ్డ వెంకటరావు గారికి తెలియపరిచాం, ఇక్కడ ఎనికేపాడు ఏరియా సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి తెలియపరిచాం. ఈ ప్రాంతంలో ఈ ఎన్టీఆర్ జిల్లా సామినేని ఉదయభాను గారికి జనసేన పార్టీ అధ్యక్షుల వారికి తెలియపరిచాం. వాళ్ళందరి యొక్క ఆమోదంతో మేము విగ్రహాలు పెట్టడానికి సెక్యూరిటీ, పోలీస్ సెక్యూరిటీ కూడా ఇమ్మనమని సిఐ సిఐ గారిని మేము కోరడం జరిగింది. అలాగే వారు కూడా సమ్మతించి ఆ పోలీస్ సెక్యూరిటీ ఇస్తాం, మీరు పెట్టుకోండి, మీకు ఏ గొడవలు జరగవు అని చెప్పేసి వారు కూడా చెప్పడం జరిగింది. ఆ సమయ ఆ ధర్మిలో మేము పెట్టడం విగ్రహాలు పెట్టడానికి ముందుకు వెళ్ళాం. మేము విగ్రహాలు పెట్టుకున్న సమయంలో స్థానికంగా అంటే ఆయన ఈవో గారని కూడా నాకు ఐడియా లేదు, తెలియదు. ఆయన వచ్చి దౌర్జన్యంగా గాంధీ గారి విగ్రహం పెడుతుంటే గాంధీ మహాత్మా గాంధీ గారి విగ్రహాన్ని అడ్డపడి, మీకు విజువల్స్లో కూడా ఉన్నాయి, ఆపడానికి విశ్వప్రయత్నం చేశారు. మాతో గొడవ పడుతున్నారు. నేను ఎవరో స్థానిక పెద్దలేమో అనుకున్నాను. మీరు అదేంటంటే పెట్టే విగ్రహాన్ని ఆపడానికి లేదు, పర్మిషన్ ఉంది ఇవన్నీ అంటే పెడతానికి లేదని చెప్పి ఘర్షణ వాతావరణం జరిగింది అక్కడ. అప్పుడు కొంతసేపటికి ఘర్షణ జరిగే సమయానికి ఆయన స్థానిక ఈవో అని తెలియడం జరిగింది మాకు. అప్పుడు ఈవో గారు ఈ ప్రాంతంలో అడ్డ వచ్చి దౌర్జన్యం చేయకూడదు అనే ఉద్దేశంతో నేను నాకు ఇబ్బంది కలిగింది. మీరే పర్మిషన్ ఇచ్చి మీరే విగ్రహాన్ని ఎదుర్కోవడం అనేది కరెక్ట్ కాదు. ఎవరో ఒక నాయకుడు కోనేరు సందీప్ గారు చెప్పిన విధంగా మీరు ప్రవర్తించుకుంటే మాత్రం తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది అని చెప్పి మేము ఈవో గారిని సీరియస్గా మేము మాట్లాడటం జరిగింది.
సురేష్,
ఆ సీరియస్గా మాట్లాడిన దాంట్లో ఈవో గారు విపరీతమైన వాదోపవాదాలు చేస్తూ విగ్రహాన్ని, మహాత్మా గాంధీ గారి విగ్రహాన్ని ఎదుర్కోవడం జరుగుతుంది.
డేవిడ్ నాకు ఫోన్ చేస్తున్నాడు కానీ వీడియో చేస్తున్నాను, మళ్ళీ చేస్తానని చెప్పు. డేవిడ్ ఇచ్చేసి.
అప్పుడు మీ కొంతమంది పెద్దలందరూ దీన్ని సంయమనం పాటించమనమని ఆపడం జరిగింది. ఏంటి అంటే మహాత్మా జ్యోతిరావు పూలే గారి విగ్రహం కూడా పెట్టండి అన్నారు. అది మంచిది. మహాత్మా జ్యోతిరావు పూలే గారు అందరికీ కావాల్సినటువంటి ఈ దేశానికి దేవుడు. అటువంటి విగ్రహం మీరు పెట్టమని మీరు చెబితే మేము ముందే ప్రిపేర్ చేసుకునే వాళ్ళం. ఇప్పుడు ఎక్కడైనా దొరికితే దగ్గరలో చెప్పండి అని మేము చెప్పడం కూడా జరిగింది. వాళ్ళు కావాలని వాదన పెట్టుకోవడం కోసం జ్యోతిరావు పూలే గారి విగ్రహం సమస్యను తీసుకురావడం జరిగింది. వెంటనే ఐదు నిమిషాల్లో అక్కడికక్కడే టంకసాల సుబ్బారావు జ్యోతిరావు పూలే గారి విగ్రహానికి కూడా ఆర్డర్ చెప్పేయడం జరిగింది. ఇక్కడ సమస్యని కోనేరు సందీప్ గారు సమస్యను పెంచడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ప్రయత్నం చేయబాకండి, జన సైనికులకి జన సైనికులకి మధ్యన సమస్యలు సృష్టించబాకండి. మీరు వేరే పార్టీ వారు, మిమ్మల్ని మీరు మమ్మల్ని గౌరవించుకోండి, మేము మిమ్మల్ని గౌరవించుకుంటామని చెప్పి మేము ఆయన్ని ఫోన్లో నిన్న చెప్పడం జరిగింది. ఆయన ఊరు వచ్చి పెడతానికి మీరెవరని అంటాడు ఆయన. మా మీ ఊరు వచ్చి మేము పెడితే ఊరుకుంటారా అన్నాడు. ఎవరు ఏ ఊరైనా వెళ్ళి పెట్టుకోవచ్చు, ఎవరు ఏ ఊరైనా కార్యక్రమాలు చేసుకోవచ్చు పద్ధతి ప్రకారం. మేము పద్ధతి ప్రకారమే పర్మిషన్ తీసుకునే మేము విగ్రహాలు పెడతానికి ముందుకు వచ్చాము. మేము అదేవిధంగా మీ అందరికీ సమక్షంలో మేము తెలియపరిచేది ఒకటే, మొన్న రామవరపాడులో కూడా జనసేన దిమ్మ కడితే ఒక బలవంతంగా పగలకొడటం జరిగింది. వేరే పార్టీ వారు బలవంతంగా ఆ దిమ్మను కూడా పగలగొట్టడం జరిగింది. మేము మా కార్యకర్తలకి, మా స్థానిక నాయకులకి మేమందరం ఒకరికొకరు అండగా ఉండాల్సిన అవసరం మాకు ఉంది. అప్పటి నుంచి ఆ దిమ్మ పగలగొట్టినప్పటి నుంచి కూడా మాకు ఆవేదన ఉంది. మా జెండా దిమ్మ పగలగొడితే మేము మాట్లాడకుండా సైలెంట్గా ఉంటే ఇదే అలుసుగా తయారవుతుందని చెప్పి మేము ఈ సమస్యల్ని ఎదుర్కొని మీడియా దృష్టికి, పత్రికా విలేకరుల దృష్టికి, సమాజం దృష్టికి మేము ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్తూ, అలాగే స్థానిక ఈవో గారిని మేము పంచాయతీరాజ్ కమిషనర్ గారికి రేపు ఆయన మీద కంప్లైంట్ డిస్ట్రిక్ట్ పంచాయతీరాజ్ ఆఫీసర్ గారికి, అలాగే తెలుగుదేశం జనసేన పార్టీ కేంద్రాలయాలకి, అలాగే స్థానిక మా ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, సామినేని ఉదయభాను గారికి మొత్తం ఈ కంప్లైంట్ని మేము వారికి అందించడం జరుగుతుందని చెప్పి సభాపూర్వకంగా మీ అందరికీ తెలియపరచడం జరుగుతుంది. Thank you sir, thank you.
వేసుకోమండి నా.
ఈ దిమ్మలు కట్టుకోవటానికి పంచాయతీ ఈఓ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఎనికేపాడు గ్రామంలో దిమ్మలు కట్టుకోవటానికి అఫీషియల్గా తీర్మానం చేసి తీర్మానం కాపీ.
ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు.
స్టార్ట్ చేయండి సార్.